जय भवति स्वागत मेरे को जो है शुगर आया बल्कि मैं दातों का ट्रीटमेंट कराने गया था तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था होमियो को आया मैं इसलिए इसमें साइड इफेक्ट्स नहीं रहते एक महीने में, में मेरा शुगर लेवल डाउन कर दिए आप एटी फाइव पहले का और वन थर्टी टू खाने के बाद का है होमियो केयर इंटरनेशनल ఈ రోజు శ్రీవాణి క్లబ్ ప్రెసిడెంట్ మహాలక్ష్మీపురం డిస్ట్రిక్ట్ వి త్రీ జీరో టూ ఏ వీరికి వాష్వి అమ్మవారి నుండి ఆశిస్తు మరియు వాష్వి శతమాన నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు श॒तमिन्द्रा॒ग्ने साविता बृह॒स्पतिः पुनर्दुः

ఇప్పుడైతే కేవీబి డీలైట్ యాప్ లో అన్ని చేయగలం అన్నమాట మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ కేవీబి డీలైట్ యాప్ వన్ యాప్ కంప్లీట్ బ్యాంకింగ్ వాస్పియన్ గుండా మీనాక్షి దేవి క్లబ్ ప్రెసిడెంట్ రామంతపూర్ గ్రేటర్ డిస్ట్రిక్ట్ వి వన్ జీరో టూ ఏ వీరికి వాస్పి అమ్మవారి నుండి ఆశిస్తులు మరియు వాస్వి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు శతం జీవ శరదో వర్ధమాన శతం హే మందాన్ శతమూవ వసంతాన్ శతమింద్రా సా బృహస్పతిస్ సాయూషాహ విషేమం పునర్దు వజ్రవైడూర్యాలంకరణం రోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాష్వి నాయకులందరికీ వాష్వి అమ్మవారి నుండి ఆశిస్తున్నారు మరియు వాస్వి శతమానం పోతుంది పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం జై వాసవి